శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు రాహుదశలో శనిభుక్తి గురించి తెలుసుకుందాం. రాహుదశలో శనిభుక్తి జరుగుతున్నటువంటి సందర్భంలో రెండు సంవత్సరాల పది నెలల పాటు జరగబోయేటటువంటి అశుభ ఫలితాలు ఏంటి? ముఖ్యంగా రాహుదశలో వ్యవసాయం చేసే వాళ్ళకి, శనిభుక్తిలో వ్యవసాయం చేసే వాళ్లకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తి భంగము, వృత్తిలో వృత్తి పనిలో చేసేటటువంటి వాళ్ళకు కూడా నష్టం జరిగేటటువంటి అవకాశము ఎంతైనా ఉంది. ధన నష్టం కానీ, ఇంకొక విషయం ఏంటంటే తల్లి వర్గము బంధువులతో విరోధము వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. తల్లి తరపున వాళ్ళతో, మేనమామలతో కానీ మేనత్తలతో కానీ రకరకాల వాళ్ళతో, మేనమామలతో తల్లి వర్గము వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా వాళ్ళతో విరోధము వస్తుంది అంటే కారణం ఈ యొక్క రాహు దశలో శనిభుక్తి జరుగుతుందని చెప్పి మనము గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి ఎప్పుడు వస్తుంది, మాన నష్టము ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ యొక్క రాహు దశలో శనిభుక్తిలో జరుగుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. మనం ఎంత నిజాయితీ పరులమైనప్పటికీ కూడా, ఎంత మాట మీద నిలబడేటటువంటి వాళ్ళమైనప్పటికీ కూడా మనకి రాహు దశలో శనిభుక్తి జరుగుతుందంటే ఎదుటి వారి ముందు మనం ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే మాట ఇచ్చామో అది నిలబెట్టుకోలే నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అపమృత్యు భయం, ఈ సందర్భంలో కూడా మనకి మృత్యు దోషము, మృత్యువాతన పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో యాక్సిడెంట్ అవ్వడము, ఇలాంటి అనేకమైనటువంటి అశుభ ఫలితాలు రాహుదశలో శనిభుక్తిలో ఈ రెండు సంవత్సరాల పది నెలల పాటు జరగబోయేటటువంటి సందర్భంలో వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఎవరైతే రాహుదశలో శనిభుక్తిలో సైంటిఫిక్ ఆరాస్కాన్తో చెక్ చేసినటువంటి స్టోన్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి, నీలం స్టోన్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి తప్పకుండా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. భవిష్యత్తులో చెప్పినటువంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అరికట్టేటటువంటి శక్తి ఆ యొక్క స్టోన్కు ఉంటుంది. శుభం భూయాత్.